మీన రెంటచింతల గారు రచించిన దొరసాని part 2. విహారి లోనికి నడవగానే అతని వెనకాల డోర్ మెత్తగా మూసుకుంది. అతనికోసమే ఎదురు చూస్తున్నట్టున్న ఎండీ అతన్ని చూడగానే కుర్చీ చూపించి తను టేబుల్ అంచున కూర్చున్నాడు. ఆ ఇన్ ఫార్మాలిటీ విహారికి కొత్తకాదు. ఆయన మరో 10 నిమిషాల్లో ప్రపోజ్ చేయబోతున్న విషయంలో ముఖ్యంగా అది కూడా ప్రధానపాత్ర వహించిందని అతనికి తెలుసు. జానకి ఎలా వుంది? మామూలుకన్నా ఎత్తుగా, దానికి తగ్గట్టు లావుగా వుంటాడు రాఘవరత్న. అది కెమ్కో కెమికల్స్ ఎమ్. డి. గా అతని పదవికి కావలసిన అథారిటీ తెచ్చిపెట్టింది. అప్పుడప్పుడు వస్తున్న బట్టతల ఎప్పుడో వచ్చేసిన ఆరుపదుల వయస్సుకు తెలియనివ్వదు. చెవుల దగ్గర అక్కడక్కడా నెరిసిన జుత్తు, అనుభవం నిండిన తీక్షణమైన కళ్ళు జీవితంలో అతను సాధించిన వివేచనను తెలుపుతున్నాయి. బావుంది. ఆమె గురించి చెప్తున్నప్పుడు విహారి మొహంలో మెరిసిన ఆనందం చూడగానే రాఘవరత్న కళ్ళల్లో భావం మెత్తబడి సున్నితమయింది. ఆ క్షణంలో విహారిలో అతను చూసింది ఆనందమే కాదు అంతకు మించిన గౌరవం. రాఘవ అతని భుజం తట్టి టేబుల్ మీద నుండి దిగి చుట్టూ తిరిగి వెళ్ళి విహారికి ఎదురుగా తన చైర్లో కూర్చున్నాడు. టేబుల్ సొరుకు తెరిచి అందులో నుండి ఒక కవరు బయటకు తీశాడు. దాన్ని విహారికి అందిస్తూ నిన్న బోర్డు మీటింగులో నిన్ను జి. ఎమ్. చేయాలని ప్రపోజ్ చేశాను. ఎక్కువ అపోజిషన్ లేకుండానే రిజల్యూషన్ వెంటనే పాసయింది. కంగ్రాట్స్. Thank you sir వినయంగా అంటూ విహారి కవరందుకుని లోని పేపర్ బయటకు తీశాడు. జి. ఎమ్. పోస్టు గురించి నేను నీకు ఎక్కువ చెప్పనవసరం లేదు. నీ డైనమిజం, పనిలో సిన్సియారిటీ మాకు తెలుసు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నీలో ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకో. అంతకన్నా నేనింకా ఏం చెప్పలేను అన్నాడు రాఘవరత్న. విహారి లేచి రాఘవ దగ్గరకు నడిచాడు. Thanks a lot sir. Raghava తనూ లేచి విహారి చెయ్యి అందుకున్నాడు. తలెత్తి తనకన్నా 2 ఇంచీల పైనున్న అతని మొహంలోకి చూశాడు. సరే మరి చెప్పాడు. సరే మరి అంటే పూర్తి కాంప్లిమెంట్స్ తను జి. ఎమ్. గా సత్తా చూపుకున్న తర్వాత వస్తుందన్నమాట విహారి రాఘవ రూమ్ లో నుండి బయటికి నడుస్తూ అనుకున్నాడు. పోనీలే అతను చేతిలోని కవరు, ఫైల్స్ చేతులు మార్చి సన్నగా నవ్వుకున్నాడు. సరే మరి అలా కానియ్. ఇదన్నమాట పార్ట్ 2. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.